ఆహ్వానపరుచుండగా, దైవజనులను వేదికపై ఆహ్వానించుండగా మీరందరూ లేచి నిలబడి చప్పట్లతో వారందరినీ ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి. దైవజనుల్ని ఆహ్వానించుండగా దైవజనులు మన్నించి ఈ స్టేజ్ మీద వెళ్తుండగా బుక్ చేయవలసిందిగా వారు కూడా రెడీ ఉండవలసిందిగా మనం చేస్తున్నాం. ఆంధ్ర ఆంగ్లికన్ సంఘ అబుదాబి సంఘ కాపరి గారు అయినటువంటి గడ్డం రాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తుండగా బుక్ చేయవలసిందిగా వి సంపతరావు గారు, సంపత్ మోహన్ గారిని ఆహ్వానించున్నాం. సంపత్ మోహన్ గారు అందరు చప్పట్లు కొట్టండి. అలాగనే రెండవదిగా ఆంధ్ర ఆంగ్లికన్ సంఘ అబుదాబి సహాయ కాపరిగా ఉన్నటువంటి జవదాల కృష్ణరాజు గారిని కూడా వేదికపై ఆహ్వానించున్నాము. వారికి బుక్ అందించవలసిందిగా క్రాంతి గారిని ఆహ్వానించున్నాం. క్రాంతి గారు అందరు చప్పట్లు కొట్టండి. అలాగే మూడవదిగా పాస్టర్ రాజారత్న గారిని వేదికపై ఆహ్వానించుండగా మీరందరు చప్పట్లతో ఆహ్వానిద్దాం. వారికి బుక్ ఇవ్వాల్సిందిగా సందీప్ గారిని ఆహ్వానంతో ఆయన మన్నించి పూలు బుక్ ఇవ్వవలసిందిగా మనం చేస్తున్నాం. చప్పట్లు కొట్టండి. నాలుగవదిగా అబుదాబి సంఘం నుండి పాస్టర్ సందీప్ గారు. చప్పట్లు కొట్టండి అందరూ. నాలుగవదిగా అబుదాబి సంఘం నుండి ఎం కృష్ణపాల్ గారు వేదికపై ఆహ్వానిస్తున్నాం. వారికి బుక్ చేయవలసిందిగా తిరుమల రాజు గారిని ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అలాగనే పాస్టర్ గంటా క్రాంతి కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తుండగా వారికి బుక్ చేయవలసిందిగా కుప్పనాటి ప్రసాద్ గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇంకాను దైవజనులు చాలా మంది ఉన్నారు, వారు సమయానికి రాలేదు కనుక వారి కోసం మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే వారి పాస్టర్లు వచ్చిన వెంటనే మనకి సంఘ పెద్దలు మాకు ఇన్ఫార్మ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం, వారి ముందు తీసుకురావాల్సిందిగా. ఓకే, ఈ సమయాన్ని మరి అధ్యక్షుల వారికి ఈ సమయాన్ని అప్పగించుండగా 46వ వార్షికోత్సవం ముందుకు నడిపించవలసిందిగా గెడ్డం రాజు గారిని ఆహ్వానించున్నాం. మరి నాకు ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గెడ్డం రాజు గారికి, సంఘ పెద్దలకు, సంఘస్థులకు, కమిటీ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. హల్లెలూయా.
ఆహ్వాన కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించిన వైస్ ప్రెసిడెంట్ గారు జయరాజ్ గారికి ఈ యానివర్సరీ పక్షంగా రెండు వందనాలండి. ఈ సమయాన్ని ప్రారంభ ప్రార్థన ద్వారా మనం కార్యక్రమానికి వెళదాం. బ్రదర్ బి విల్సన్ గారు వచ్చి ప్రారంభ ప్రార్థన చేయవలసిందిగా వారిని కోరుతున్నాం. మనందరం అలాగే నిలబడగా ప్రారంభ ప్రార్థన బ్రదర్ బి విల్సన్ గారు ప్రార్థన చేయగా మనం కార్యక్రమాన్ని జరిగించుకుందాం.
ప్రైజ్ లార్డ్. దేవునికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు, కూడి వచ్చిన మీ అందరికీ నా తరపున, నా కుటుంబం తరపున, ఆంధ్ర ఆంగ్లికన్ తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వసృష్టికర్తవైన మా పరలోకమందున మా తండ్రి, నీకే వందనాలు, నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు చెల్లించున్నాను ప్రభువా. అలాగే తండ్రి ప్రభువా, ఈ ఆంధ్ర ఆంగ్లికన్ చర్చిని 45 సంవత్సరాలు ప్రభా నీ కృప నీ కాపుదలతో ఉంచావు. 46వ సంవత్సరంలో ప్రవేశించినందుకు నువ్వు ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి ప్రభువా వేలాది కోట్లాది వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను ప్రభువా. నీవిచ్చిన కృపను బట్టి, నీవిచ్చిన ధన్యతను బట్టి కోట్లాది స్తుతులు స్తోత్రాలు. దైవ దాసుని దీవించండి, ఆశీర్వదించండి, నూరంతల అభిషేకంతో నింపండి. మాకు ఇవ్వాల్సిన జీవాహారపు ఊటలు మాతో మాట్లాడండి అయ్యా ఈరోజు. అలాగే కూడి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా, నీకు వందనాలు. అలాగైతే వాద్యాలు వాయించుండగా నీ కృప చూపించండి, దయ చూపించండి. కోయిరు వారు పాడుచుండగా ప్రభా వారికి సరళమైన గొంతుకును కలుగు చేయండి ప్రభా. కూడి వచ్చిన వారందరినీ ప్రభా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి. జరగబోతున్న కార్యక్రమం అంతటినీ ప్రభా నీకు మహిమార్థముగాను, నీకు ఘనముగాను, నిన్ను ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో ఇంకనూ బలపరుస్తారని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Thank you అండి. మనందరూ అలాగే నిలబడగా ప్రార్థన నడిపించిన విల్సన్ గారికి వందనాలు. వందనం బనర్తుమో ప్రభు ప్రభు. ఆరాధన పుస్తకంలో 601వ కీర్తన, 601 చర్చ్ వాట్సాప్ గ్రూప్లో మొదటి పాట. ప్రభు.
వందనంబునద్దుమో ప్రభు ప్రభు, వందనంబునద్దుమో ప్రభు ప్రభు, వందనంబు తండ్రి తనయ సుతాత్ముడా, వందనంబు అందుకో ప్రభు, వందనంబు అందుకో ప్రభు, వందనంబునద్దుమో ప్రభు, వందనంబునద్దుమో ప్రభు ప్రభు, వందనంబు తండ్రి తనయ సుతాత్ముడా, వందనంబు అందుకో ప్రభు, వందనంబు అందుకో ప్రభు, ఎన్ని నాళ్ళు ధరణి మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మంచి ఎప్పుడు కాచియు, ఎన్నలేని దీవెనలిడు నన్ను యేసువా, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, వందనము మా ప్రభు.
Hello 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 hello.
సేవాకై అంగీకరించుము. కోత కొరకు దాసగణము నింపుము. ఈ తరిమాలోట్లు పాట్లు తీర్చుము. పాతకంబులెల్ల మాపి భీతి వాపులు. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, మా సభలను పెద్ద చేసి పెంచుము. నీ సువార్త చెప్ప శక్తి నీయుము. మోసపుచ్చు అంధకారమంత త్రోయుము. యేసు కృపను కుమ్మరించుము. యేసు కృపను కుమ్మరించుము. వందనములందుకో ప్రభు, వందనములందుకో ప్రభు, ప్రభు. వందనము తండ్రి
Hallelujah, praise the Lord.
Praise Lord, praise Lord. అందరూ చప్పట్లు కొడుతూ ఉజ్జీవంగా పాడండి. రెండవ కీర్తన, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. అందరం కూడా ఉజ్జీవంగా వచ్చిన పాటే, అందరూ కూడా ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ పాడుకుందాం. ఇంతకాలం నీదు కృపలో, చర్చ్ వాట్సాప్ గ్రూప్ లో రెండవ పాట.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం.
నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా నాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా నాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
క్లుప్త ఆరాధన జరిగించుకుందామండి. క్లుప్త ఆరాధన. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. అందరం కలిసి ఈ ఆరాధన నా వెనుక చెప్దామండి.
Hallelujah. Praise the Lord.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము,
Hallelujah. Praise the Lord.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము, ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
Hallelujah.
మనందరం కలిసి అపోస్తల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందామండి. భూమి ఆకాశం
ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి.